Chana masala కర్రీకి కావాల్సిన పదార్థాలు: పోపు సామాన్లు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, నూనె, ఉల్లిపాయలు, టొమాటో, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, పంచదార, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పాలమీగడ, ఉడికించి మెదిపిన బంగాళదుంప 2, పెద్ద శనగలు ఉడకబెట్టినవి, వాటర్. ఇప్పుడు ఈ ఆయిల్లో పోపు సామాన్లు అన్నీ వేసుకుంటున్నాం. పోపు వేగిపోయిందండి. ఇందులో 4 ఉల్లిపాయలు చిన్న సైజులో కట్ చేసుకున్నామండి, అవి వేసుకుంటున్నాము. ఒక 2 మినిట్స్ ఇలా వేగాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. ఫ్రై అయిందండి. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. క్యారెట్, పచ్చిమిర్చి కూడా. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందామండి. టమాటా, ఒక టమాటా కట్ చేసి వేసుకుంటున్నాము. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా ఇందాక మనం తీసుకున్న ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నామండి.
ఇలా ఫ్రై అవుతున్న కర్రీలో ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. కర్రీ ఇలా వచ్చిన తర్వాత వేగిన కర్రీలో కొంచెం పంచదార వేయాలండి. పంచదార వేసుకుని కలుపుకుని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసిన క్యారెట్ కుక్ అయ్యే వరకు ఉందండి. ఇప్పుడు ఇందులో వేసిన వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోయాయి. ఇందులో ఇప్పుడు ఆల్రెడీ ఉడకపెట్టి స్మాష్ చేసిన బంగాళదుంపలు రెండండివి చిన్నవి, ఇందులో ఇది వేసుకుంటున్నాం. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకుందామండి. ఇందులో ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకుంటున్నామండి. కొంచెం ఫ్లేమ్ కొంచెం మీడియం సైజులో పెట్టుకున్నాం. ఇది ఇలా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ పడతాయి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పెద్ద శనగలు వేసుకుంటున్నామండి.
ఇది ఒక 5 మినిట్స్ అలా కుక్ అవ్వాలి. మూత పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. కర్రీ ఇలా కుక్ అవుతుండగా ఒకసారి చూద్దాం. ఇందులో కలర్ మరియు టేస్ట్ కోసం పాల మీగడ తీసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. సాల్ట్ మాత్రం మన కర్రీకి తగినట్టుగా వేసుకోవాలండి. మూత పెట్టేసాం. ఎంతో టేస్టీగా ఉండే chana masala curry రెడీ అయిపోయింది.